హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మన శబరి అమ్మమ్మ ఉదయం పూట చేసుకునే పనులన్నీ కూడా భలే చూడముచ్చటగా ఉంటాయండి. అమ్మమ్మ మార్నింగ్ రొటీన్ అంతా కూడా షూట్ చేసి పెడదాం అనుకుంటాను, కానీ మనం శబరి అమ్మమ్మతో పోటీ పడలేము. అసలు వీడియో తీసేంత స్కోప్ కూడా ఇవ్వదన్నమాట. తన పనులన్నీ తను చకచకా చేసుకుంటూ వెళ్ళిపోతుందండి. మా పనులతో సంబంధం ఉండదన్నమాట. అమ్మమ్మ పనులన్నీ కూడా అమ్మమ్మ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా స్నానం చేసేసి పెరట్లో పువ్వులు అవి తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని, ఇంకా విప్పిన చీర అవి ఉంటాయి కదండి, ఇంకా అవి ఉతికేసుకుని వంట చేసుకుని, ఇంకా అలా అమ్మమ్మ పనులన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఇలాంటి పెద్దవాళ్ళు ఉండాలండి. పెద్దవాళ్ళు ఉండే ఇల్లు చాలా అందంగా హుందాగా కనిపిస్తుంది. వాళ్ళు చేసే పూజలు కానివ్వండి, ఏవైనా సరే మనకి మంచి చేస్తాయన్నమాట. వీళ్ళకి పెద్దగా కోరికలు ఏముంటాయి చెప్పండి. ఆ దేవుణ్ణి కోరుకునేది కూడా మనం బాగుండాలని కోరుకుంటారు. ఎప్పుడు మన గురించి ఆలోచిస్తారు, మన బాగే కోరుకుంటారు. కాబట్టి ఇంక ఇక్కడ అమ్మమ్మ మార్నింగ్ దేవుని దగ్గర నమస్కారం చేసుకుంటుందండి. ప్రతిరోజు అమ్మమ్మ రొటీన్ అనమాట ఇది. మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసి ఇంకా పెరట్లో ఉన్న పువ్వులు అవి తెచ్చి ఆ విధంగా దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటుందండి. ధూపాలు దీపాలు లాంటివి ఏమి పెట్టదు, కానీ పువ్వులు పెడుతుంది. పెరట్లో ఏమన్నా పళ్ళు లాంటివి ఉంటాయి కనుక, అంటే జామ పళ్ళు అవి ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చి దేవుని దగ్గర పెడుతూ ఉంటుంది అనమాట.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
వేపించున్నాను.
ఏమేసావు అందులో? ఎండు రొయ్యలు
ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాల పొడి, రేతలకాయ.
వేసి వేయిస్తున్నావా? వేయించి మిక్సీ పడతావా? నూనె లేకుండా వేపుతున్నావా?
కొంచెం ఎత్త చేసి అప్పుడు నూనె వేస్తాను.
కొంచెం వేడయ్యాక నూనె వేస్తావా?
యాగని
ఎండు రొయ్యల కారపొడి.
కారపొడి. మళ్ళీ ఎప్పుడు చేసుకునే వాళ్ళం ఎలాగా పడతలేదని మానేసాం. కానీ ఎన్ని రైలు తెచ్చేవారు మా నాన్నోళ్ళు పాలకొల్లు నుంచి సంతలోంచి.
మీ చిన్నప్పుడా?
అప్పుడు రాజులు కూడా రైలు తెచ్చుకుంటే గిల్లి వాళ్ళం తలకాయలా
ఏం నూనె అమ్మమ్మ ఇది?
ఏరుశనగ.
వేరుశనగే వాడతావు కదా నువ్వు?
ఎప్పుడు ఏరుశనగ.
ఇక్కడ అమ్మమ్మ ఎండురొయ్యల కారపొడి ప్రిపేర్ చేస్తుందండి. ఈ ఎండురొయ్యల కారపొడి టేస్ట్ అద్దరిపోతుంది. మీరు అసలు ఎప్పుడైనా టేస్ట్ చేశారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. చేయకపోతే కనుక ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మీకు బాగా నచ్చుతుంది. అంటే ఎండురొయ్యలు ఇష్టపడే వాళ్ళకి మాత్రమే నచ్చుతుంది.
ఇక్కడ అమ్మమ్మ కొన్ని ఎండు రొయ్యలు అలాగే ఎండు రొయ్యల తలకాయలు కూడా తీసుకుందండి. వాటిని అలాగే అందులో జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత అవన్నీ అందులో కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసింది. ఇప్పుడు వీటన్నింటినీ ఈ విధంగా రోట్లో దంచుతుందండి. మనం కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఈ ఎండు రొయ్యల కారపొడి కొంచెం కారంగా తినడానికి నోటికి రుచిగా భలే టేస్టీగా ఉంటుందండి. అమ్మమ్మ ఏ వంటలు చేసినా సరే టేస్ట్ అద్దరిపోతుంది. ఈరోజు మన శబరి అమ్మమ్మ ఏ వంట చేస్తుందా అని మేమందరం ఎదురు చూస్తూ ఉంటాము. చాలా సింపుల్గా చేసేస్తుందండి, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. నేను వచ్చిన ప్రతిసారి అనుకుంటానండి అమ్మమ్మని కూర్చోబెట్టి మాట్లాడించాలి అని. అంటే అమ్మమ్మ లైఫ్ స్టోరీ చెప్పించండి, అమ్మమ్మ చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చింది అని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ మాకు చెప్పించండి అని చాలా మంది అడుగుతూ ఉంటారండి. నేను కూడా అనుకుంటాను అనమాట, ఈసారి ఎలాగైనా అమ్మమ్మని కూర్చోబెట్టి మాట్లాడించాలి అని. బట్ ఆ వీడియో చేయడానికి మాత్రం ఎందుకో కుదరట్లేదండి. వచ్చిన ప్రతిసారి అనుకుంటాను ఈసారి ఎలాగైనా సరే అమ్మమ్మని కూర్చోబెట్టి మాట్లాడించాలి అని. ఇక్కడికి వచ్చిన తర్వాత నా పనుల్లో నేను బిజీ అయిపోతాను. అమ్మమ్మ కూడా ఇంకా మనకి వీడియో తీసే అంత స్కోప్ ఏమి ఇవ్వదండి. అమ్మమ్మ పనులన్నీ కూడా అమ్మమ్మ అలా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈసారి కూడా నాకు ఆ వీడియో తీయడానికి అయితే కుదరలేదు.
శబరి అమ్మమ్మ రొయ్యల కారపొడి ఎలా ఉందత్తమ్మా?
అమ్మ నాకు ఒక మాట పెట్టమ్మా.
తింటావా? ఇందాక వద్దన్ను. ఎలా ఉందమ్మా?
బాగుంది,
బాగుందా?
బాగుందమ్మ, నిజంగా బాగుంది.
మనం వెళ్ళేటప్పుడు చేయించుకుని పట్టుకెళ్దామా? మనం చేయించుకుని పట్టుకెళ్దామా?
అయితే ఒక పని చెయ్యి, నువ్వు పాలకొల్లు వెళ్తావా లేకపోతే భీమవరం వెళ్తావా?
నేను భీమవరం వెళ్తున్నాను.
భీమవరంలో ఉంటాయా
ఏంటి ఎండు రొయ్యలా తీసుకురానా వచ్చేటప్పుడు?
ఎండురాయలు పచ్చి ఎండురాయలు కారపొడి?
అమ్మమ్మ ప్రిపేర్ చేసిన రొయ్యల కారపొడి టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసింది, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక రొయ్య కారపొడి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా నేను యూపీ వెళ్ళే రోజు అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా హడావిడి అయితే స్టార్ట్ అయింది. ఈ పచ్చళ్ళు ప్యాకింగ్ చేయించుకోవడం, ఇంకా యూపీ తీసుకువెళ్ళడానికి కావాల్సిన సరుకులు తెచ్చుకుని ప్యాక్ చేసుకోవడం, ఈ పనులు ఉన్నాయన్నమాట ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి. అర్జున్ ఉంటే ఇంకా అన్ని సరుకులు అన్నీ తీసుకురావడం, ప్యాక్ చేయడం ఆయనే చూసుకుంటారండి. పెద్దగా టెన్షన్ ఏమి ఉండదు. ఇప్పుడు నేను సింగిల్గా వెళ్తున్నాను కదా, ఇంకా ఈ పనులన్నీ నేనే చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి అంతా కూడా ఈ విధంగా ఒక డబ్బాలోకి తీస్తే, పాలకొల్లులో మనకి కొంచెం దూరం తీసుకువెళ్తున్నాం, వేరే రాష్ట్రాలకు తీసుకువెళ్ళాలి అంటే మనకి సెపరేట్గా ప్యాక్ చేసి ఇస్తారండి పచ్చళ్ళు ఏవైనా సరే. పచ్చళ్ళు కానీ మనం ఆయిల్స్ లాంటివి ఏమైనా పట్టుకెళ్ళాలి అన్నా కూడా చక్కగా ప్యాక్ చేస్తారండి. అసలు ఎక్కడ లీక్ అవ్వకుండా ఒక 2-3 ప్యాకింగ్స్ చేసిస్తారనమాట. ఇలా మనం ప్యాకింగ్ చేయించుకుంటే చాలా సేఫ్గా ఉంటుందండి. అంటే ఆయిల్ లీక్ అయిపోతుందేమో అనే టెన్షన్ ఉండదు. మనం ఏ డబ్బాల్లో పెట్టుకున్నా సరే, ఎంత టైట్ డబ్బాల్లో పచ్చడి ప్యాక్ చేసుకున్నా సరే ఆయిల్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది కదండి. ఆ టెన్షన్ లేకుండా నేను ఎప్పుడు వెళ్ళినా సరే పచ్చళ్ళు ఏవి పట్టుకెళ్ళినా సరే పచ్చడి కానీ కొబ్బరి నూనె కానీ ఇటువంటివి పట్టుకెళ్తూ ఉంటాను కదండి. అవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేయించుకుని పట్టుకు వెళ్తూ ఉంటాను. ఇలా ప్యాక్ చేయించేసుకుంటే మనకి బ్యాగ్లో పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంక ఇది కొత్త ఆవకాయ అండి, మొన్న సమ్మర్లో పెట్టిన కొత్త ఆవకాయ అన్నమాట. ఇక్కడ అంటే అత్తయ్య గారి ఇంట్లో ఆవకాయ పెద్దగా ఎవరు తినరండి. ఎందుకంటే అత్తమ్మకి కీళ్ళ నొప్పులు కదా, అత్తమ్మ హోమియో మెడిసిన్స్ యూజ్ చేస్తారు, అత్తమ్మ ఆవకాయ తినరు. అండ్ ఇంట్లో ఎవరు కూడా పెద్దగా తినరండి. శబరి అమ్మమ్మ కానీ ఎవరు కూడా ఆవకాయ తినరు. మా కోసమే స్పెషల్గా ఎవ్రీ ఇయర్ పడతారు ఇక్కడ ఆవకాయ. నేను వచ్చినప్పుడే తీసుకువెళ్తూ ఉంటాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆవకాయ అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా. ఇంక నేను వచ్చిన దగ్గర నుంచి ఊర్లు తిరగడమే సరిపోయింది కదండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే నాకేం తినాలనిపిస్తుందో అవన్నీ కూడా అత్తమ్మ కానీ అమ్మమ్మ కానీ మా ఆడపడుచు కానీ చేసి పెడుతూ ఉంటారు. ఇంకా నా చేతి వంట కూడా వాళ్ళకి తినాలనిపిస్తుంది కదండి. నేను కూడా వచ్చిన ప్రతిసారి చికెన్ బిర్యానీ కానీ దమ్ బిర్యానీ, ప్రాన్ బిర్యానీ ఇట్లా నేను బిర్యానీ ఐటమ్స్, రైస్ ఐటమ్స్ బాగా చేస్తాను. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కంపల్సరీ చికెన్ బిర్యానీ కానీ ప్రాన్ బిర్యానీ ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈసారి ఊర్లో తిరగడమే సరిపోయింది కదండి. ఇంకా ఈ రోజు కొంచెం ఫ్రీ టైం దొరికింది. సత్య, మా ఆడపడుచు అందరూ కూడా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి ప్రాన్
ఎక్కడి వరకు వచ్చింది మన చికెను?
కర్రీ ప్రిపేర్ అవుతుంది.
బిర్యానీ చేయమన్నారండి, కొంచెం స్పైసీగా. ఇంకా నేను ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను.
ఇంకొంచెమా
ఈరోజు వంట అంతా కూడా నేనే ప్రిపేర్ చేశాను.
ఇక్కడ
బిర్యానీ?
ఇంక ఇక్కడ ఒక పక్కన బిర్యానీ, అందులో కూడా వాటర్ వేస్తున్నాం.
ఆహా,
ప్రాన్ బిర్యానీ. మరేమో నువ్వు బిజీ అయిపోయావు, ప్రాసెస్ చూపిందాం అనుకున్నాను, నువ్వు ఇప్పుడు వచ్చావు మళ్ళీ.
అవునవును, సారీ ఫ్రెండ్స్.
శబరి గ్యాస్ మీద వేసానే, అది సరిగా మండట్లేదు మనది.
అవును,
శబరి పొయ్యిలు బాగున్నాయి,
<laughs> నీట్గా ఉంచుకుంటుంది. ఆ బర్నర్స్ కూడానే ఏదన్నా దుమ్మది పట్టినా ఇనుపులు ఇచ్చుకుని అదంతా క్లీన్ చేసుకుంటుంది ఖాళీగా ఉన్నప్పుడు.
క్లీన్ చేసేస్తుంది, అందుకే నీట్గా ఉంది
మనమా పోయినప్పుడు చూద్దాంలే.
అనుకుంటా. అది కూడా మూత పెట్టేస్తే అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయినట్టు.
అయిపోద్ది. వేడి వేడిగా ఇంక తినేయడమే. ఆనియన్స్ కోసుకుని, నిమ్మకాయలు లేనట్టున్నాయా?
నిమ్మకాయ పెట్టుకుని, నిమ్మకాయ వాళ్ళ ఇంట్లో ఉంది కదా నిమ్మ చెట్టు,
ఎలా వెళ్ళి నిమ్మకాయలు కోసుకొస్తాను.
కోస్తుంది కన్నా.
అయిపోయింది అత్తయ్య,
రెడీ అయిపోయింది. ఫస్ట్ మావయ్య గారికి పెడుతున్నాం
ఓకే.
కర్రీ.
వా, మంచి కలర్ వచ్చింది.
తాతయ్య.
తాతయ్యకి పెడదాం. చిన్న గ్లాస్తో వాటర్ పెడదాం.
నాకు.
నేను ఇంట్లో ఇటువంటి నాన్ వెజ్ రెసిపీస్ ఏం ప్రిపేర్ చేసినా సరే నాకు మా నాన్నగారు, మావయ్య గారు కంపల్సరీ గుర్తొస్తారండి. నేను ఇంట్లో ఇటువంటి నాన్ వెజ్ రెసిపీస్ ఏవి ప్రిపేర్ చేసినా సరే ఫస్ట్ ప్లేట్లోకి తీసి వాళ్ళ దగ్గర పెట్టిన తర్వాత మేమందరం తింటూ ఉంటాము.
ఎలా ఉంది సత్య? సూపరా?
మంచి స్పైసీగా ఉంది అత్తయ్య.
ఇదేం కూర సచ్చదా? ఇదేం కూర తెలుసా?
ఆహా,
వెజ్ లివర్ కర్రీ, తోటకూర లివర్ కర్రీ మన పక్కింటి వాళ్ళు ఇచ్చారు.
అవునా? ఆహా.
బాగుంది, మసాలా వేసి వండారు. ఎలా ఉంది? సూపరా?
ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. రొయ్యల పులావ్, చికెన్ కర్రీ రెండింటి టేస్ట్ అదిరిపోయింది.
ఏం చేస్తున్నారు? బొమ్మలు చేస్తున్నారా? ఏవి చేసినవేవి?
పక్కన ఉంది. ఇది చాలా
మరి ఏంటి సత్య కనిపించట్లేదు. అది ఏంటి చెప్పి ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఇది తాలింపు వేసుకునే మూకుడి.
ఏంటది?
మనం ఇంకొకటి ఉపయోగించుకోవచ్చు, స్పూను.
తాలింపు వేసే మూగుడు అలా ఉంటుంది వదిన, లోతు ఉండాలి కదా.
చిన్న చాలా చేశాను.
ఇది
రౌండ్గా చేయండి, నీట్గా చేయండి. ఏంటి పర్ఫెక్ట్గా రావట్లేదు అదేంటి?
ఇది అట్ల ప్యాను, దాని మీదకి మూత, అదే ఫిష్ ఫ్రై చేసుకున్నట్టు మూత వేసుకుంటాం కదా.
అయ్యో అట్లా ఇంకా
ఇది హాట్ బాక్స్ లేకపోతే కర్రీ బాక్స్ ఏదో ఒకటి.
అదేంటిది? అబ్బో అవన్నీ ఎండ.
ఇది ఇది అపురూపమైనది, ఇది ఒక వింత.
ఏంటది?
ఇదేంటంటే ఇది జాను చేసిన త్రిభుజాకారమా కారంలో వచ్చింది.
స్పెషల్ స్క్వేర్ షేప్.
రుబ్బురోలా?
దీంట్లో ఇదిగో ఇది
చిన్నమ్మా నువ్వు చేసావా?
ఇది ఫ్రూట్స్ ట్రే అన్నమాట.
ఇప్పుడు ఇందులో అట్టుపండు అట్టాలి. ఇప్పుడు నేను
ఓహో ఫ్రూట్ ట్రైన్ అది. ఓ బనానా పెడతారు ఇప్పుడు.
ఇంకో ఒక గోలుని చేస్తున్నాను ఇప్పుడే.
ఏంటది?
గోలు.
మా శబరికప్పు చెప్పాలి, మూకుళ్ళు అవన్నీ చేస్తుంది కదా మంచిగా.
అయ్యో బాగా చేస్తుంది
కాకపోతే ఇప్పుడు ఏం చేస్తుంది శబరి?
సాయితమ్మ ఇందా నుంచి అత్తయ్య, సాయితమ్మ ఇందా నుంచి మాకు మట్టి పిసికిస్తుంది.
పడుకుందా? బయటికి వెళ్ళిందా? ఓ
ఏదైనా చేస్తుందేమో అని చూస్తున్నాను.
తినేస్తుంది ఏంటి? మూతుకు కూడా అంటించుకుంది.
మళ్ళీ ఏమన్నా అంటే
చబ్బి తినేస్తున్నావా?
ఇదిగో ఫోక్ కూడా రెడీ.
నా చిన్నమ్మ ఏం చేస్తున్నాడు? చేయి మొత్తం బాగా కామేసుకున్నాడు.
ఏ చేసాడు,
ఏ ఫోర్క్ స్పూనా?
అది డైనోసార్.
వావ్ చిన్నమ్మ, ఇది ఏంటి? ఇది రాక్షసి చేయలాగా ఉంది. చిన్నమ్మ వెరీ గుడ్ కన్నయ్య, బాగా చేసావు కన్నయ్య. వాళ్ళకి ఏం తెలియట్లేదు, నవ్వుతున్నారు పెద్ద ఏంటో.
నువ్వు నా ఉన్నావు.
లేదురన్నా సూపర్ చేసావు నువ్వు, వెరీ గుడ్. నేను నవ్వట్లా.
అది
ఇది చిన్నమ్మ చూడే ఎంత బాగా చేసాడో.
ఎంత బాగా చేసాడు.
మూకుడు కదా ఇది, యాక్చువల్లీ స్పూన్ కదమ్మా, మామూలు స్పూన్, ఇదేమో ఫోర్క్ స్పూన్ కదా.
అది చారు చారు ఫ్రైలో
మా సాత్విక్ చేసిన ఫోర్క్ స్పూన్ అండ్ ఇది మామూలు స్పూన్. ఇది మామూలు స్పూను, ఇది ఫోర్క్. బాగుంది కదా. చిన్ని బంగారం చేశాడు మన చిన్ని బంగారం చేశాడు.
ఫోర్కి మూడే కదంటే.
రుబ్బు రోలు రోలు భలే చేసావే.
సన్నికల్లా
అందులో సత్య గారు ఏం చేశారండి?
చచ్చక్క నేను చేసాం.
కాదు, జాను మెచ్యూర్ గిఫ్ట్.
ఇది చచ్చక్క చేసింది.
ఇది రుబ్బు రోలు, ఇది రోలు. సత్య నీ చేతిలో ఉందా ఎంత వస్తువు ఏంటిది?
ఇది శనికల్లా.
ఇది మొన్న ఫంక్షన్కి గిఫ్ట్ ఇచ్చారు కదా అత్తయ్య.
2 కప్పులు.
2 కప్పులు సాసరు,
2 కప్పులు 2 సాసులు.
ఒక కప్పు చిన్నగా ఉందంటే ప్లేస్ లేదని అలా చేసావా?
ఒక కప్ప సాసరు చిన్నదైపోయింది.
నాకు చూపించు ఇప్పుడు.
అబ్బో
చికెన్ లెగ్ పీస్ చేసింది మా సాహి.
ఇగో
అయ్యో
2 కప్పులు ఒక సాసరట్ట.
కూర్చుంటావా? కాళ్ళు అవుతున్నాయా?
పడిపోతున్నాయి ఏ కప్పులు?
అయ్యో
అయ్యో,
అయ్యో
అయ్యో చైర్ కూడా చేశారా? అదేంటి అలా ఉంది చైర్?
కాదు, ఇదేంటి
ఏది ఏది? అమ్మో పెద్ద సింహాసనం.
సాహి చేసిన వాటర్ మిలాన్ అన్నమాట ఇది.
అది పంప్కిన్లా ఉంది కదా.
పంపుకినే గమ్మునే వాటర్ మెలన్ అనుకుంటుంది.
ఇంకా మా సత్య చేసిన చైర్. ఎందుకు అంత బండగా చేసావు?
కోలా అంటే నువ్వు కూర్చుంటావు కదా, ఆగాలి కదా.
కొట్టానంట మరి సింహాసనం.
ఇంకా వెనకాల jug
సింహాసనానికి
jug, water jug.
Jug,
Super.
Water jug,
పడిపోతుందే jug.
పడిపోదమ్మా, పడేస్తున్నారా?
బాగుంది
టీ పాట్ చేసినట్టున్నావు కదా,
చైర్. ఎందుకు ఎలా ప్రయోగాలు చేస్తావు?
అంటే వెయిట్ ఆగుతుందా లేదా అని.
చెక్ చేస్తుంది.
చూసారు కదండి, పిల్లలందరూ అక్కడ నల్ల మట్టి ఉందన్నమాట. ఆ మట్టితో బొమ్మలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఉంటే అలా సరదా సరదాగా డే మొత్తం చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో మా తమ్ముడు మరదలు వచ్చారండి. మీరు లాస్ట్ విలేజ్ బ్లాగ్స్లో చాలా వ్లాగ్స్లో చూసారు కదా.
తీసుకురాకపోయాను అంతా.
కొంత అంతంటే తాగు. తాగమంటున్నాను, తాగు, తీసుకోను. ఇదిగో కొంచెం తీసుకో, తర్వాత అలవాటు అయిపోద్దిలేరా.
వద్దు
మరి మళ్ళీ దొరకదు ఇటువంటి.
తమ్ముడు వాళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయింది కదండి, వాళ్ళకి ఇది ఫస్ట్ ఆషాఢ మాసం అనమాట. ఇంకా ఆషాఢం అంటే మన సైడు వాళ్ళ ఇంటికి వీళ్ళు, వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళరు కదా, సో అంటే దూరంగా ఉంటారు కదండి. ఇంకా మా మరదలు వాళ్ళది పాలకొల్లు, తమ్ముడు వాళ్ళది వీరవాసరం దగ్గర విలేజ్ అనమాట. ఇంకా మా హౌస్ మధ్యలో ఉంటుందండి, వీరవాసరానికి పాలకొల్లుకి మధ్యలో ఉంటుంది. అందుకని ఇంకా ఎవ్రీ సండే మా ఇంటికి వస్తున్నారనమాట. సరదాగా కొంతసేపు టైం స్పెండ్ చేసి వెళ్తున్నారు. వాళ్ళ ఇంటికి వీళ్ళు, వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళకూడదు, కానీ మా ఇంటికి రావచ్చు అనమాట. ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు.
అంటే అత్త కోడళ్ళు ఒక గుమ్మం దాటకూడదు అంటారు కదండి. సో రిలేటివ్స్ ఎవరింటికైనా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా సండే టైంలో కొంతసేపు అలా వచ్చి కూర్చుని టైం స్పెండ్ చేసి వెళ్తున్నారు. నేనైతే తమ్ముడు వాళ్ళని యూపీ రమ్మన్నానండి. అండ్ వాళ్ళకి కూడా కొత్తగా మ్యారేజ్ అయింది, బయట తిరగాలి, అన్నీ చూడాలి అని ఉంటుంది కదా, అందుకని సరదాగా యూపీ రమ్మన్నాను. అయితే తమ్ముడికి లీవ్ దొరకలేదంటండి. తమ్ముడు మీకు తెలుసు కదా, ఆకివీడు ఎంఆర్ఓ ఆఫీస్లో వర్క్ చేస్తాడనమాట. అంటే ఎంఆర్ఓ గారి దగ్గర వర్క్ చేస్తాడు. తమ్ముడికి ప్రజెంట్ అయితే లీవ్స్ లేవంటండి, ఎందుకంటే అఖిల ఫంక్షన్ కోసం. అంతకుముందు తమ్ముడు మ్యారేజ్ అయింది కదండి, ఆ పెళ్లి టైంలో కూడా చాలా లీవ్స్ అయితే తీసుకున్నాడంట. సో అందుకని ఇప్పుడైతే లీవ్ ఇవ్వనన్నారంటండి. సో లేదంటే సరదాగా యూపీ తీసుకువెళ్దాం ఇద్దరిని అని అనుకున్నాను. ఇంక ఇక్కడ అందరం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం. మా తమ్ముడు వస్తే మన శబరి అమ్మమ్మని బాగా ఆట పట్టిస్తూ ఉంటాడండి, బాగా జోకులు వేస్తూ ఉంటాడనమాట. వాడు ఉన్నంతసేపు నేను నవ్వుకుంటూనే ఉంటాను. ఆషాఢ మాసం లేదు ఏం లేదు, నెక్స్ట్ సండే నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్తున్నాడు శబరి అమ్మమ్మతో. మన అమ్మమ్మ అమ్మో ఆషాఢ మాసం అసలు వెళ్ళకూడదు, మన ఇంట వంట లేదు, మా ఇటువంటి పద్ధతులు ఆచారాలు మనం అన్నీ పాటించాలి అని చెప్తుంది అనమాట. ఆ మాటలకి మేము అందరం ఇక్కడ నవ్వుకుంటున్నాము. ఇంక ఇక్కడ మేము అందరం కబుర్లు చెప్పుకుంటున్నాం కదా. అత్తమ్మ మార్నింగ్ శనగలు నానబెట్టారండి, అవి ఉడకబెట్టి తాలింపు వేసి ఇచ్చారనమాట ఈవినింగ్ స్నాక్స్లోకి. అలాగే తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, అందుకని మిరపకాయ బజ్జీలు ఇవన్నీ కూడా తెప్పించారు. ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత నేను ఈ మిరపకాయ బజ్జీలు, చల్ల పునుకులు, వడలు వీటన్నింటినీ చాలా మిస్ అవుతూ ఉంటానండి. అంటే మనకి దొరికే ఈ స్ట్రీట్ ఫుడ్ అంతా కూడా చాలా మిస్ అవుతూ ఉంటాను. ఏమైనా తినాలి అనిపిస్తే ఇంట్లో చేసుకుని తినడమే. యూపీలో మాత్రం ఇవేవి దొరకవు అనమాట. అంటే మిరపకాయ బజ్జీలు కానీ ఈ వడలు, చల్ల పునుకులు ఇటువంటివి ఏవి దొరకవండి. మనకి ఏం తినాలనిపించినా సరే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినడమే. ఇంకా తమ్ముడు వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము డాబా పైకి వచ్చామండి. చాలా సీతాఫలాలు ఉన్నాయన్నమాట. డాబా అంటే పెరట్లో సీతాఫలం చెట్టు ఉంది కదా, అవి అందట్లేదండి.
అయ్యయ్యో అయ్యో,
ఇంకా డాబా పై నుంచి ఏమైనా అందుతాయేమో కర్రతో తీద్దాం అన్నట్టు పైకి వచ్చాం అందరం.
మా సత్య ఏం చేస్తుందంటే ఇక్కడ సీతాఫలాలు కోస్తుంది కానీ కింద పడేస్తుంది అన్ని, అవి పచ్చడి పచ్చడి అయిపోతుంది.
అయ్యయ్యో
బాత్రూమ్ పైన పడేసింది.
మా జాది అయితే
సత్యం అన్నీ ముగ్గిపోయినాయే చక్కగా. బాత్రూమ్ పైకి ఎక్కితే బోల్ కోసుకోవచ్చే, కానీ ఎలా ఎక్కాలి?
ఎక్కుదాం.
అయ్యో అమ్మ బాగానే ఉంది.
మావయ్య ఎలా ఎక్కేవారే?
అది ఇచ్చిన ఉంటే బాగుండేది.
నువ్వు వెళ్ళక తల్లి,
ఎలకే
అది అది కింద పడే అది అయ్యయ్యో,
కిందకి
బాగానే ఉంది.
గట్టిగానే ఉన్నాయి. ఈ రేపు పొద్దున్న అవుతాయి.
అవి ముగ్గుతాయి. సత్య అక్కడ ఉన్నాయి రెండు,
అది కూడా ముగ్గిపోయినట్టు
చాలా ఉన్నాయి.
పైన ఒక ఆయింది, అది కూడా అయిపోయింది. మనం
అమ్మ బాగానే ఉంది.
ఉసే కింద పడేకే ఇలా తీసుకురా, మేము పట్టుకుంటాం.
రావట్లే అత్తయ్య. అదిగో ఇది నోరు ఎక్కువైపోయింది. ఇదిగో
నోరా
గ్యాప్ ఎక్కువైపోయిందా?
నోరంట.
అదిగో అక్కడ ఉంది అది.
కూడా ఉంది మరి.
కింద పడుతుంది.
కింద పడిపోయింది. అయ్యా
దాని
సచ్చక్క వెల్
అది అవదమ్మా, అది అవదమ్మా.
వెళ్ళాలమ్మా ఎక్కడ
అదా.
అక్కడ పడి ఉంటుంది ముళ్ళు. అమ్మా అమ్మా, అది ఎక్కాక ఇంకా ఎలాగైందంటావా?
సత్య సత్య ఇక్కడ కాయంది చూడే, అది అది ఇదిగో బాగా అయింది.
అదిగో అదిగో అక్కడ.
ఏంటమ్మా?
నేను వస్తున్నాను, నేను వస్తున్నాను. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయా? ఆరలేదు.
లే సాహి, వెనకాల మళ్ళీ ఆ గొప్పుకు తగిలేసినారు గొప్పుడు.
ఏమైంది?
ఇదేనా అత్తయ్య?
అయ్యి ఈ పక్కనే చివర కనబడుతుందా?
ఇదిగో అదేనా?
అది కింద
అదిగో లోపలికి
నేను ఇందాక అదే చూసాను.
బాబోయ్
అడుగో అడుగో అంటున్నాను.
బాబోయ్,
రెండు కాయలు ఉన్నాయి.
కింద పడిపోయావు, మళ్ళీ అయిపోతావు.
ఇలా తీసుకొచ్చేదాన్ని అలా మెల్లగా.
తీసుకు లాగు.
అలా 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 లాగే.
అయ్యయ్యో
బాగానే ఉంది.
బాగానే ఉందా?
అది జస్ట్ ఇలా టచ్ చేసినంతే డుగ్మం పడిపోయి పెచ్చడైపోయింది.
కూడా ఉంది.
ఇవన్నీ అయ్యేనే
పెత్తడి కాదు,
అదే ఏ పక్కన
ఎక్కేలా అత్తయ్య?
ఎక్కి తీయాలి.
కోస్తే బోల్డ్ వచ్చేస్తా.
నేను ఎవరే ఎక్కడ చెప్పు.
అయ్యో అక్కడ ఉంది, మధ్యలో ఉంది.
అదొకటి ఉంది కదా.
ఆ మధ్యలో ఉంది చూడు.
కొన్ని
అదే దగ్గర నుంచి చెప్తున్నా అంటున్నాను.
ఏ ఎక్కితే బోల్ కొయ్యొచ్చే.
కాదు, ప్రతిదీ ఇందాక నేను చెప్తాను అంటుంది.
మీ నాన్న తిట్టేస్తాడేమో, చిలకలు తినేవట్లేదు అంటున్నాడు.
ఏదో ఎక్కడుంది?
ఇంకెక్కడ చూసారు కదండి, అసలు చెట్టు నిండా సీతాఫలాలు ఉన్నాయి. కొన్ని అయితే చెట్టునే పండిపోయి ఉన్నాయన్నమాట. అవి కోయడానికి ట్రై చేస్తున్నాం కానీ అవ్వట్లేదు, కింద పడిపోయి ఇంకా వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకా అయ్యిన కాయలన్నీ కూడా కోస్తున్నాం. అర్జున్ ఉంటే గనక ఈ బాత్రూమ్ పైకి ఎక్కి కాయలు అవి కోసేవారండి. ఇప్పుడైతే మేము ఎవరూ ఎక్కలేము. పండిన కాయలు చాలా ఉన్నాయి కదా పైన, అవన్నీ కూడా చిలకలు తింటున్నాయి. ఈ సీతాఫలాలు సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి చాలా మంది ఇష్టంగా తింటారు కదండి. అయితే నాకు సీతాఫలం పెద్దగా ఇష్టం ఉండదు. మా సాహితమ్మకి అర్జున్కి సీతాఫలాలంటే పిచ్చండి, అసలు ఎంత ఇష్టమో. మొన్న మేము రాజమండ్రి వెళ్ళేటప్పుడు మన శబరి అమ్మమ్మ ఒకటి పండిన కాయ ఉంటే సాహితమ్మకి కోసిచ్చింది, సాహితమ్మే తిన్నది. ఇప్పుడు కూడా ఒక పండిన కాయ అయితే ఇంకా కష్టపడి ఒకటి కోసిచ్చింది అనమాట మా ఆడపడుచు, అది కూడా సాహితమ్మే తిన్నది. సాహితీకి చాలా ఇష్టం. ఇంక ఇక్కడ సీతాఫలాలు కోసిన తర్వాత కొంతసేపు డాబా పైన టైం స్పెండ్ చేసి కిందకైతే వెళ్ళిపోయాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.